పేదల గడపల్లో నువ్వు పచ్చని తోరణమై వెలుగులు పంచే వేకువ నీవే కేటీఆర్ అన్నా. ఆకలి కడుపులకు ఆసరవే నువ్వై ఆపద తీర్చే గండై నిలిచే ధైర్యం నువ్వన్నా. నువ్వు నిండు పున్నమి వెలుగా నిరుపేదల పెద్ద కొడుకా, నువ్వు సమత మమతల పిలుపా సాగే ఉద్యమకేకా, వేదన తీర్చిన వెలుగే నీవన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా. మా ఆశ నీవై మా శ్వాస నీవై మా వెంట ఉంటావు, మా గోస తీర్చావు పిట్ట పిలుపుక నేనున్నానంటావు. మా గుడిసె గూటిలో కష్టాలు తీర్చే ఆలోచనే నీవు, మా తడిసె కన్నుల కన్నీళ్లు తుడిచే చేయూతవే నువ్వు. ఏ తరములు మరవని చలువా ఈ తరముకు వేస్తివి తోవా, ఏ నాయకుడుండడు నీలా నీ చూపులు మాకే నీడా. ఏ జన్మల బంధము కేటీఆర్ అన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
ఈ భాగ్యనగరిని ఓ విశ్వనగరిగా మార్చేందుకే పయనం. ఈ నగర వీధుల రాతల్ని మార్చా పట్టావు నువ్వు పంతం. రస్తాల రద్దీ రంధిని బాపి భారాల్ని దించితివి, బ్రిడ్జీలనేసి ప్రయాణ మార్గం సులభం చేసితివి. నీ ఆలోచనలే పదును, నీ మాటల తీరే రణము, నీ పిలుపే పేదల జయము, నీ చూపే చల్లని వరము, నీ గుండెకు ఎంతటి జాలి గుణమన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా. అభివృద్ధి లక్ష్యం ఈ IT రంగం, యువతకు ఓ మార్గం. దేశాలు దాటి మన గొప్ప చాటి తెచ్చావు పెట్టుబడి. రేపటి తరముకు నిరుద్యోగమే ఉండొద్దంటావు, ఇవాళ వేసే పునాది దానికి సాక్ష్యం అంటావు. నీ మనసే వెన్న పూసా, నువ్వు అందరికీ చేదోడా, నువ్వు చూడవు చిన్న పెద్ద, నిలబడతావు అందరి నీడా. ఆ తండ్రికి తగ్గ తనయుడు నీవన్నా. అన్నా రామన్నా తారక రామన్నా, అన్నా రామన్నా భవితకు బలమన్నా.
ఈ రోజు ఒకటో వార్డుకి గడప గడప ప్రచారంలోకి వచ్చేసినాము. స్వప్న భాస్కర్ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి బలపరిచిన వ్యక్తులకు ఈ రోజు గడప గడపలో మేము మాట్లాడుతుంటే ఏమంటున్నారంటే, మీరెందుకు వచ్చి అడుగుతురు, వాళ్ళు చేసిన మోసానికి మేము ఖచ్చితంగా తిప్పి కొడతాం, మేము మీకే ఓటేస్తాం, మీకే అధిక మెజార్టీతో గెలిపించుకుంటాం స్వప్నకైనా మేము చెప్తున్నామమ్మా, మీరు రావాల్సిన పనేం లేదు. వాళ్ళు ఆరు గ్యారంటీలు అన్నారు, ఇరవై మాటలు మాట్లాడారు, దొంగ మాటలు మాట్లాడారు. వాళ్ళ మాటలకు మోసపోయి ఒక్కసారి మోసపోయినాం. ఈసారి మేము మోసపోవాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీనే మమ్మల్ని కడుపులో పెట్టుకొని చూసుకున్న కేసీఆర్ గారి పార్టీనే మేము గెలిపించుకుంటామని చెప్పేసి వాళ్ళు ఈ ఒకటో వార్డు వాళ్ళు చెప్పడం జరిగింది.
సో ఎందుకంటే వాళ్ళు కేసీఆర్ గారు ప్రతి వాళ్ళకు కూడా సబ్బండ వర్గాలకు కూడా సంక్షేమంగా ఆదుకున్న వ్యక్తి. అలాంటి వ్యక్తిని మేము దూరం చేసుకోవాల్సిన పని లేదు. ఈ రోజు ఎవరొచ్చినా కూడా మోసపూరితమైన మాటలను మేము వినమని చెప్పేసి ఇక్కడ ఓటర్లు చెప్తుంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే వాళ్ళకు కూడా అర్థమైపోయింది ఈ రెండు సంవత్సరాలలో వాళ్ళు చేసిన మోసపూరితమైన హామీలు. ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా అని చెప్పేసి, తులం బంగారం ఇస్తామని చెప్పేసి రైతులకు యూరియా బస్తాలు దొరకని వ్యవస్థ అయిపోయింది. అసలు వ్యవసాయం చేసుకుందామా అనేసి, ఆ వ్యవసాయం చేసుకుందామంటే కూడా కళ్ళకు నీళ్ళు వస్తుందని రెండు రెండు యూరియా బస్తాల కోసం వాళ్ళు కళ్ళ నీళ్ళు పెట్టుకుంటారు.
వాడు ఏం తులం బంగారం కొనిస్తాడా? ఆటో డ్రైవర్ వాడేం కొనిస్తాడు తులం బంగారం?
ఆ రోజు రైతుల ముఖంలో ఆనందం చూడడానికే కేసీఆర్ గారు కంకణం కట్టుకొని రైతు బంధు ఇచ్చేసి పంటలకు ఇబ్బంది కాకుండా వాళ్లకు పిండి బస్తాలు ఇచ్చిన చరిత్ర వాళ్ళది.
నాలుగు నాలుగు కుటుంబంలో తులం బంగారం కొనిస్తాడు. మాట్లాడే నాలుగు తులం బంగారం అంటే తులం బంగారం అంటే సరే మాట్లాడుకోరి, మీరు మీరు మాట్లాడుకోరు.
ఈ రోజు ఏ వర్గాన్ని అడిగినా, ఎవరిని అడిగినా, యూత్ని అడిగినా, అక్కలను అడిగినా, చెల్లెళ్ళని అడిగినా, అమ్మల్ని అడిగినా, వితంతువులను అడిగినా, వికలాంగులను అడిగినా కూడా వాళ్ళు చేసిన మోసం ఇంత అంతా కాదని చెప్పేస్తారు.
కేసులు అటు చేస్తా కానీ
మరి కాంగ్రెస్ చేసిన మోసానికి తిప్పి కొట్టడానికి సిద్ధంగా ఉన్న ఒకటో వార్డు వాళ్ళు. ఎందుకంటే ఆ రైతు వితంతువులకు మాత్రము విపరీతమైన బాధ ఉంది, వృద్ధులకు విపరీతమైన బాధ ఉంది.
ఆయన ముప్పై కొట్టుకుంటాడు.
ఆ రోజు రెండు రెండు వేల రూపాయలు కేసీఆర్ ఇచ్చినట్టయితే ఆత్మగౌరవంతో మనుమనుకో మనుమరాలకో బిస్కెట్ ఇచ్చి ఓ చాయ్ పెట్టుకొని తాగి ఆత్మగౌరవంగా బతికిన మేము ఈ రోజు మేము చేతులు చాపవలసి వస్తుంది.
మరి ముప్పై తులా బంగారం కొంటాడు వాడు. అవని.
ఇలా నా పెద్ద కొడుకుని మేము దూరం చేసుకున్నామని చెప్పేసి వాళ్ళు కంటే నీరు పెట్టుకుంటారు. అంటే దీన్ని బట్టి వాళ్ళు చేసిన మోసపూరితం ఏంటంటే కాంగ్రెస్ కరప్షన్, కలెక్షన్, వాళ్ళ కమిషన్ల కోసమే తప్ప ప్రజల ముఖం చూస్తలేరు, ప్రజల అభివృద్ధి కోసం చూస్తలేరు అని చెప్పేసి తెలియ తెలియజేస్తున్నారు. ఎందుకంటే ఒక అమ్మని అడిగినాం, అమ్మ పింఛన్ వస్తుందంటే ఉన్నది పోయింది అంత పోయింది అమ్మ నాలుగు వేలు అన్నారు, కానీ ఆ ముదనష్టపోడు ఒక రెండు వేల రూపాయలు కూడా మాకు ఇస్తలేడు. కేసీఆర్ గారు ఇచ్చినప్పుడు మేము హ్యాపీగా ఉన్నాం, నా మనుమనికి రూపాయి ఇచ్చేదంటూ. అంటే చూసిండ్రా ఎంత పూర్తి ఎంత మోసపూరితమైన రాజకీయం చేస్తుందో. ఇంకా పోతే మన అన్న ఇప్పుడే మాట్లాడిండు, ఆటో మాకు పదిహేను వేలు పన్నెండు వేలు ఇస్తామని చెప్పిర్రు, మాకే కేసులు అవుతున్నాయి, రూపాయి లేవు, మేము అసలు మా జీవితాన్ని జీవ జీవన విధానాలు కూడా మొత్తము మారిపోయినాయి, మాకు కేసీఆర్ గారు ఉన్నప్పుడు బాగుండేది అనేది, లేని కండిషన్లు ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయి, మేము బ్రతకలేకపోతున్నాం అని చెప్తుంది.
పోలీసు వాళ్ళు కూడా లేని లేని కండిషన్లు పెడతారు మాకు.
అంటే ఇంత సబ్బండ వర్గాలకు ఈ తెలంగాణ ప్రజలను వేధించి సాధించేది ఏముందో తెలియదు. వాళ్ళు ఏంటంటే ఇక్కడ సంపాదించుకోవాలి, ఢిల్లీలో పోయి పోసుకొని మొక్కి రావాలి, అంతే తప్ప ప్రజల కోసం ఆలోచిస్తలేరు. దయచేసి నేను ఒకటో వార్డు వాళ్ళకు కూడా నేను మీడియా మిత్రుల ముందు నేను చెప్తున్నాను, ఆ మోసపూరితమైన హామీలు ఇచ్చేసి మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళకు ఓటే ఓటు వేయద్దు, తిప్పి కొట్టాలని చెప్పేసి స్వప్నని భాస్కర్ని గెలిపించాలని చెప్పి కారు గుర్తుకు ఓటేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. జై తెలంగాణ.